అర్హులైన నిరుపేదలకు పక్కా ఇల్లు నిర్మించాలనే ఉద్దేశంతో ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రై డే జిల్లాలో సమర్థవంతంగా అమలు చేయాలని పెద్దశంకరంపేట మండలంలో విస్తృతంగా పర్యటించారు కలెక్టర్. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అర్హులైన నిరుపేదలకు పక్కా ఇల్లు నిర్మించాలనే ప్రభుత్వ ఉద్దేశమని, తొమ్మిది వేల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయటం జరిగిందని, నాలుగు వేల ఐదు వందల ఇండ్లు గ్రౌండింగ్ చేయటం జరిగిందని, కొన్ని ఇండ్లు పిల్లర్ స్థాయిలో ఉన్నాయని, మండలంలో ఇండ్ల నిర్మాణ ప్రక్రియకు లబ్ధిదారులు మొగ్గు చూపుతూ ఇండ్లు మొదలు పెడుతున్నామని ముందుకు వస్తున్నారని, బేస్మెంట్ పూర్తయిన ఇందిరమ్మ ఇండ్లకు పంచాయతీ సెక్రటరీ ద్వారా ఫోటో తీసి పంపిన వారం రోజుల్లోనే లబ్ధిదారుని అకౌంట్లో జమ అవుతాయని తెలిపారు.
మంచిగా హెల్ప్ఫుల్ అయ్యే స్కీమ్ ఇది. సో చాలామంది కూడా విలేజెస్లో మనం చూస్తే గుడిసెలలో నివాసం ఉంటున్న వాళ్ళందరికీ కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కానీ కూడా ఆ గుడిసెలలో ఉంటున్న వాళ్ళకి అందరికీ కూడా మనము ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. Poorest of the poor, so ఏ విధంగా పూర్ పర్సన్స్ ఉంటారో వాళ్ళని మనం నిష్పక్షపాతంగా వాళ్ళకి సెలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా చాలా బెనిఫిట్ అవుతుంది. ప్లస్ ఈ ట్రాన్స్పరెంట్గా సో నిష్పక్షపాతంగా వాళ్ళకి అమౌంట్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ బేస్మెంట్ కట్టంగానే ఇమీడియట్గా వన్ వీక్ లోపలనే వాళ్ళకి వాళ్ళ అకౌంట్లోనే, మళ్ళీ ఎవరికి కమిషన్లు మళ్ళీ ఎవరి సిఫారసులు ఏం కూడా లేకుండా జస్ట్ పంచాయత్ సెక్రటరీ ఒక ఫోటో తీసి అప్లోడ్ చేయగానే వన్ వీక్ లోపల మళ్ళీ వాళ్ళకి అకౌంట్లో వన్ ల్యాక్ రూపీస్ కూడా వాళ్ళకి జమ చేయడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత వాళ్ళు గోడలు కట్టంగానే ఒక అమౌంట్, స్లాబ్ వేయంగానే ఒక అమౌంట్, ఫైనల్ ఫినిష్ చేయగానే ఒక అమౌంట్, సో అట్లా ఫేజ్డ్ వైజ్గా వాళ్ళ అకౌంట్లోనే అమౌంట్ కూడా పడడం జరుగుతుంది, వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనేసి ప్రభుత్వ ఉద్దేశం. ఎవరైతే నిస్సహాయులు ఉంటారో, నిరుపేదలు ఉంటారో, అర్హులైన వాళ్ళు ఉంటారో, వాళ్ళు సొంతంగా ఇల్లు కట్టుకోలేని వాళ్ళు ఉంటారు, సో అట్లాంటి వాళ్ళకి సాయం చేసి వాళ్ళందరూ కూడా పక్కా ఇల్లులు కట్టించాలనేసి ప్రభుత్వ ఉద్దేశం. ఆ విధంగా ఎవరైతే నిరుపేదలు ఉంటారో వాళ్ళందరికీ ఇచ్చేంత వరకు కూడా ఈ స్కీమ్ నిరంతర స్కీమ్, ఎవ్రీ ఇయర్ ఇయర్ కూడా కొనసాగుతుంది. ఒక్క ఇయర్ ఇచ్చి ఆపేస్తారన్నది కాదు, ఇయర్ ఇయర్ కొనసాగే స్కీమ్. సో ఎవరైతే ఆశా వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మనం ఇప్పుడైతే పూరెస్ట్ ఆఫ్ the poor ఇచ్చినాం, దీని తర్వాత నెక్స్ట్ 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 అందరికీ మనం ఇవ్వడం అనేది జరుగుతుంది. సో దాంట్లో ఏ విధమైన క్రైటీరియా ఏం లేదు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తాం, లేని వాళ్ళకి అట్లా ఏం లేదు. నిరుపేదలు ఉంటే చాలు. సో నిరుపేదలు ఉన్న కుటుంబాలకు అన్ని కూడా మనకి రూల్స్ ప్రకారం ఏదైతే ప్రిస్క్రైబ్ అయిందో అందరికీ కూడా మనము ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు ఇయ్యంగానే తొందరగా కంప్లీట్ చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. మన పంచాయత్ సెక్రటరీ కానివ్వండి, ఎంపీడీఓ గారు కానివ్వండి, మళ్ళీ అదేవిధంగా హౌసింగ్ ఏఈస్ కానివ్వండి, డిఈస్ కానివ్వండి, వాళ్ళందరూ కూడా గైడ్ చేస్తారు. సో గైడ్ చేసి ఏ విధంగా కట్టుకుంటే వాళ్ళకి అనుకున్న అమౌంట్లో అయిపోతుందని కూడా వాళ్ళు గైడ్ చేస్తారు. దయచేసి వాళ్ళ సలహాలు సూచనలు కూడా తీసుకోండి. కొంతమంది మనని ఇన్స్టిగేట్ చేస్తారు, ఇంత దొడ్డు దొడ్డు పిల్లర్స్ వేసుకోండి, ఇంత స్ట్రాంగ్గా కట్టుకోండి, మీరు ఇంకా అంద గ- గట్టిగా ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది అని చెప్తారు. ఉట్టిగానే మన కాస్ట్ పెంచుతూ ఉంటారు. సో అట్లా ఎవరు చెప్పినా కానీ కూడా మీరు మన ఆఫీసర్స్ని అడగండి, వాళ్ళు మనకు ప్రాపర్ గైడ్ చేస్తారు. తొందరలోనే మోడల్ హౌస్ కూడా మనము శంకరంపేట మండలం కంప్లీట్ చేస్తాం.